ఇక అను రూమ్లో అడుగు పెట్టగానే వెంటనే అటుగా చూస్తూ ఉంటుంది. ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉన్నారా అనే విధంగా అరుస్తూ ఉండగా, నేను నేను నువ్వంటే ఎవరు, నేను నిన్ను చంపడానికి వచ్చిన వాణ్ణి. ఏంటి మీరెవరో నాకు తెలియదు, అయినా నన్నెందుకు చంపుతారు మీరు? నువ్వు అనురాధ ఆర్యవర్ధన్వి కాబట్టి నిన్ను నేను చంపకుండా వదలను. పగ ప్రతీకారాలతో నేను నిండి ఉన్నాను. ఏంటి అసలు ఆ పేరే నాకు తెలీదు, మీరు నన్ను చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? నువ్వు ఎవరో, నీకు ఈ పేరు ఎలా వచ్చిందో, నువ్వు ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నావో నాకంతా తెలుసు. నిన్ను మాత్రం చంపి తీరుతాను, నిన్ను చంపి నా పగను నేను తీర్చుకుంటాను అని కోపంగా రాకేష్ అంటూ ఉంటే వెంటనే అను మాత్రం కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక రాకేష్ కత్తిని తీసి అలా పొడవబోతూ వస్తూ ఉంటాడు. అంతలో గౌరీ మాత్రం నెట్టేసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. రాకేష్ మాత్రం నువ్వు ఎక్కడ ఉన్నా సరే నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను, నిన్ను చంపి తీరుతాను అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడికే కదా గౌరీ గారు వచ్చింది, కానీ ఇక్కడ ఎక్కడ కూడా కనిపించట్లేదు. అప్పుడు యాదగిరి అటు ఇటు చూస్తూ ఉంటారు. అవును సార్, ఇప్పుడు ఎలా సార్? అదే నాకు కూడా అర్థం కావట్లేదు. అయినా ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా సార్ అని అనగానే వెంటనే శంకర్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో ఫోన్ సౌండ్ రాగానే వెనుతిరిగి రాకేష్ చూడగానే గౌరీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రింగ్ అవుతుంది కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఏదైనా ఆపదలో ఉందా, లేదంటే ఇక్కడికి ఆ ఓనర్ అతను పంపిస్తే వచ్చిందా ఏమో, నాకెందుకో గౌరీ గారు ఆపదలో ఉన్నారేమో అని కాస్త నాకు భయంగా ఉంది సార్. అప్పుడు వెంటనే శంకర్ ఫోన్ చేస్తాడు. హలో సార్, ఒక నెంబర్ మీకు పంపిస్తాను సార్, రింగ్ అవుతుంది కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఏదైనా ఆపదలో ఉందేమో అన్న కంగారులో మీకు నేను ఫోన్ చేశాను సార్. అవునా శంకర్, సరే ఆ నెంబర్ నాకు పంపించు, ఎక్కడ ఉంది అనేది లొకేషన్ నేను నీకు షేర్ చేస్తాను. సరే సార్ అని ఏంటో వెంటనే నెంబర్ని పంపించగానే సిద్దిపేట దగ్గర ఉన్న సెకండ్ కాలనీలో ఉన్నట్టుగా చూపిస్తుంది శంకర్. సార్ మేము కూడా అక్కడే ఉన్నాం సార్. సరే అక్కడే ఎక్కడో ఉంటుంది చూడండి అని విధంగా అంటూ కాల్ని కట్ చేస్తారు. ఇక మరోవైపు అటు ఇటు శంకర్ చూస్తూ ఉంటాడు. మరోవైపు అక్కడే ఉన్న కత్తిని తీసి అలా అనుని పొడవబోతూ ఉన్న సమయంలో వెంటనే కర్రను శంకర్ విసిరేయగానే కత్తి క్రింద పడిపోతుంది. అను పరిగెత్తుకుంటూ వచ్చి శంకర్ వెనకాల చేరుతుంది. ఎవడివరు నువ్వు? అసలు గౌరీ గారిని చంపాలని చూస్తున్నావు? అవును, అనుని నిన్ను చంపి నా పగను తీర్చుకుంటాను. నేను బ్రతికేదే మిమ్మల్ని చంపడానికి. ఏంటి యాదగిరి చూడు ఎలా పిచ్చివాడిలో మాట్లాడుతున్నాడో. రేయ్ నిన్ను వదిలిపెట్టనురా, మా నాన్నకు జరిగిన అన్యాయానికి అంతకు అంత తీర్చుకుంటాను. రేయ్, మీ నాన్న ఏం చేశాడో నీకు తెలియదు, నాకు తెలుసురా. వెన్నుపోటు పొడిచాడు, నా భార్యను చంపేశాడు. ఎదురుగా పొడవలేక, ఎదురుగా చంపలేక వెన్నుపోటు పొడిచి చంపాడు. వాడిని ఆ కాలమే శిక్షించింది. ఏమనుకుంటున్నావు? నా అనురాధ కోసం నేను ప్రతి క్షణం కాపాడుకుంటూ ఉంటాడు ఈ ఆర్యవర్ధన్. అనుకి ఏ ఆపద వచ్చినా సరే అక్కడ ఈ ఆర్య ఉంటాడు, గుర్తు పెట్టుకో. ఇదేంటి అను ఎవరు అని గౌరీ అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆర్య కోపంగా నెట్టేయగానే క్రింద పడతాడు. ఏంటి గౌరీ గారు, ఇతనికి ఎంత చెప్పినా రావట్లేదేంటి? ఊరికి మనల్ని చంపాలని చూస్తున్నాడు. రేయ్, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని విధంగా అంటూ వెంటనే గట్టిగా పట్టుకోబోతూ ఉన్న సమయంలో రాకేష్ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏంటి గౌరీ గారు, ఇలా మీరొక్కరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఆ ఓనర్ పంపిస్తే ఇక్కడ ఏదో డబ్బులు వస్తాయని తెలిసి మీరు ఇక్కడికి వచ్చారా? లేదండి. మరి ఎందుకు వచ్చారు? ఓ, మిమ్మల్ని ఎందుకు చంపాలని చూస్తున్నారు? అంటే నాకు తెలిసి డబ్బులిచ్చి మీరేమైనా ఈవెంట్ చేయకుండా ఉన్నారా? నేను అలా ఎందుకు చేస్తాను? ఇంకెప్పుడైనా ఇలా మీరు చెయ్యకండి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి ఆర్య వెళ్తూ ఉంటే సార్కు తెలియకుండానే ఆర్య సార్ వస్తున్నట్టు సార్కి ఇంకా తెలియట్లేదేమో అని యాదగిరి మనసులో అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం జెంటేకి వెంటనే యాదగిరి ఫోన్ చేస్తారు. చెప్పు యాదగిరి. సార్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి సార్ అని అంటూ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. జెండే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవునా యాదగిరి, కానీ నువ్వెప్పటికప్పుడు వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. సరే సార్, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. కానీ ఆర్య సార్ వస్తున్నట్టు, అనురాధ మేడం వస్తున్నట్టు వీళ్ళకు తెలియట్లేదు సార్. కానీ ఏదో ఒక రోజు తెలిసే రోజు మాత్రం వస్తుంది. ఆ రోజు కోసమే మనం కూడా ఎదురు చూడాలి యాదగిరి అని జెండే చెప్తూ ఉంటాడు. ఏంటి ఇతనేంటి ఇంకా రావట్లేదు? గౌరీ గారిని భయపెడతానని అన్నాడు కదా, వెళ్ళాడు, ఇంత సమయం అవుతున్నా రావట్లేదేంటి అని విధంగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. అంతలో పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏంటి ఇలా పరిగెత్తుకుంటూ వచ్చారు? అప్పుడు వెంటనే తన మాస్క్ను తీసేస్తారు. హా, ఇలా కంగారు పడుతున్నారేంటి? కొంప తీసి వాళ్ళని భయపెట్టమంటే వాళ్ళే మిమ్మల్ని భయపెట్టారా ఏంటి? శంకర్తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. ఎవరా శంకర్? అక్కడ ఉంది ఆర్యవర్ధన్. ఏంటి ఆర్యవర్ధన? మీకు పిచ్చి పట్టినట్టుంది. సరేలే, నా నాకు వచ్చేది వాట నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను. ఆ శంకర్తో నేను మాత్రం పెట్టుకోలేను బాబు. నాకు తెలీదు, శంకర్ కాదు ఆర్యవర్ధన్.